ఝాన్సీ చనిపోతున్నాను అని నటిస్తూ అక్కడికి అభిని రప్పిస్తుంది. ఇక ఆ లోయల దగ్గరికి అయితే అభి కంగారు పడుతూ అక్కడికి వస్తాడు. అక్కడికి రాగానే అక్కడ ఉన్న ఝాన్సీ అవతారం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ సీమంతం చేసుకొని తన భర్త ఆశీర్వదించాలని చెప్పి అభి చేత అక్షింతలు వేయించుకోవడానికి అభి నన్ను ఆశీర్వదించు అభి అంటూ అక్షింతలు ఇస్తూ ఉంటుంది. అది చూసి అభి చాలా కోపంతో రగిలిపోతూ ఆ అక్షింతల్ని ఆ పసుపు కుంకుమల్ని అయితే విసిరేస్తాడు. అది చూసి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి ఇలా అంటూ ఉంటాడు, అసలు నేను నీకు ఎలా కనిపిస్తున్నాను ఏంటి? నువ్వు ఏదో ప్రమాదంలో ఉన్నావని పని మనిషి చేత ఫోన్ చేయించి నన్ను ఇక్కడికి వచ్చేలా చేస్తావా? అసలు నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇలా అంటూ ఉంటాడు, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, నీకు చెప్తున్నది అర్థం చేసుకో, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, నువ్వు ఇంకెప్పుడు నా చుట్టూ తిరగకు, నన్ను కావాలని నువ్వు కోరుకోకు, నువ్వు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ ఝాన్సీ నుదుటిన రివాల్వర్ గురిపెట్టి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వనమాలి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అదిగో అటు ఎవరో ఉన్నారు అంటూ తన చేతిలో ఉన్న గన్నుని ఝాన్సీ తీసుకుంటుంది. తీసుకొని అభిని హగ్ చేసుకొని ఆ రివాల్వర్ని అభి వైపు గురిపెట్టి ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఎన్నిసార్లు నువ్వు నన్ను ఇలా ద్వేషించినా సరే నీ మీద ప్రేమతోనే నేను నీకు దగ్గరవుతూ ఉన్నాను. నేను నిన్ను ఏమి చేయకుండా వదిలిపెట్టాను. ఎన్నిసార్లు ఎన్నిసార్లు అయినా సరే నేను నీ ప్రేమ కోసమే ఆరాటపడ్డాను. అయినా సరే నువ్వు ఆ ప్రేమని అర్థం చేసుకోకుండా నన్ను చంపాలని చూస్తావా అంటూ ఆ రివాల్వర్తో అభి కడుపులో అయితే ఆ బుల్లెట్ని దించేస్తుంది. అది చూసి అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ అభిని చంపేస్తుంది. If you like this video please subscribe.